ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే ఈ 2025 సంవత్సరం సెప్టెంబర్ 9వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు kumbhrashi వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈ రాత్రి మీకు కాళరాత్రి కాబోతుంది, ఏ విధంగా మీకు ఈ రాత్రి కాళరాత్రి కాబోతుంది, అలాగే kumbhrashi వారికి ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈరోజు దినఫలాల్లో చూడబోతున్నారు. అదేవిధంగా kumbhrashi వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏమిటి, అలాగే పరిహారాలు ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే తెలుసుకోండి. శ్రీ మైసమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు గురువుగారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, నమ్మిన అబ్బాయి లేదా అమ్మాయి రావడానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. గురువు గారి మొబైల్ నెంబర్ 9515466718.
నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే గనక kumbhrashi అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా kumbhrashi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక kumbhrashi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలు, అనుబంధాలు వీరికి చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ ఎప్పటికీ వారు చేసిన సహాయాన్ని గుర్తుపెట్టుకుంటారు. మర్చిపోని మనస్తత్వం వీరికి ఉంటుంది. కృతజ్ఞత స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా ఏదో ఒకటి సాధించాలి అనే తపన ఈ యొక్క kumbhrashi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన కూడా వీరు చేస్తారు. అతీంద్రియ విద్యపై కూడా వీరికి ఆసక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా జీవితంలో ఏదో ఒకటి సాధించాలి అనే తపన వీరిలో ఉండడం కారణంగా కొన్ని కొన్ని సందర్భాల్లో సుఖ జీవితానికి కూడా వీరు దూరం అవుతారు. వ్యక్తిగత ప్రతిష్టకు కూడా వీరు ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా మంచి పేరు ప్రఖ్యాతులు కూడా వీరు సంపాదించుకుంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క 2025 సంవత్సరం సెప్టెంబర్ 9వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అంటే కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాలు ఈరోజు మిశ్రమంగా కనబడుతున్నాయి. కానీ ఈ రాత్రి మీకు కాళరాత్రి కాబోతుందని చెప్పుకోవాలి. ఒక భయంకరమైనటువంటి కల కనడం కానీ, లేదా మీరు నిద్రపోకుండా ఏదైనా ఆరోగ్య సమస్య వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కానీ జరగవచ్చు. అంటే విపరీతమైనటువంటి కడుపు నొప్పి కానీ, విపరీతమైనటువంటి తల నొప్పి కానీ, ఏదైనా సమస్య మిమ్మల్ని చిన్న ఆరోగ్య సమస్య అయినప్పటికీ అది కూడా మిమ్మల్ని చాలా భయపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. లేదా మీకు సరిగ్గా నిద్ర పట్టక ఏవైనా పిచ్చి పిచ్చి కలలు కనడం, పీడ కలలు కనడం, ఈ విధంగా ఈ రాత్రంతా కూడా మీకు కాళరాత్రి కాబోతుందని చెప్పుకోవాలి. అంటే సరైన నిద్ర ఉండకపోవడం, అలాగే మీరు ఏ విషయంలో కూడా ఏదైనా ఆలోచిస్తూ ఉంటే భయంగా అనిపించడం, ఇటువంటి పరిస్థితులు, ఇటువంటి సమస్యాత్మకమైనటువంటి సిచ్యువేషన్ అయితే మీకు ఈరోజు రాత్రి కనిపిస్తుంది. కాబట్టి మీరు హనుమాన్ చాలీసాను పఠించి మీరు నిద్రకు ఉపక్రమించండి. ఖచ్చితంగా ఎటువంటి భయాలు మీ జోలికి రాకుండా మీరు హాయిగా నిద్రపోగలుగుతారు. ఆ భగవంతుడు మీకు ఎల్లవేళలా తోడుగా ఉంటాడు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు మిశ్రమంగా ఉన్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఈ అవకాశం కోసం చాలా కాలంగా మీరు కలలు కంటున్నారు. అటువంటి అవకాశం ఇక మీకు జన్మలో రాదు అని ఒక భ్రమలో కూడా మీరు ఉన్నారు. అటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ ఈరోజు మీ దగ్గరికి రాబోతుంది అని చెప్పుకోవాలి. kumbhrashi వారికి చెందినటువంటి వ్యాపార వ్యక్తులకి ఈరోజు చాలా అనుకూలంగా ఉంది. మీ యొక్క వ్యాపారం సజావుగా సాగుతుంది. వ్యాపార జీవితంలో చాలా కాలంగా మీరు ఎదుర్కొంటున్నటువంటి ఒక సమస్యకి కూడా పరిష్కారం అనేది లభించబోతుంది. వ్యాపారాన్ని విస్తరించాలి అని ఆలోచన కనుక మీకు కలిగిన అయితే దానికి సంబంధించి ఒక వ్యక్తి నుండి ఒక అప్డేట్ న్యూస్ అనేది మీరు రిసీవ్ చేసుకుంటారు. వారి నుండి చక్కటి గైడెన్స్ అనేది కూడా మీకు లభించబోతుంది. ఉద్యోగస్తులకి ఉద్యోగ జీవితంలో ఇదివరకు ఎటువంటి సవాళ్ళు అయితే ఉన్నాయో ఆ సవాళ్లను మీరు అధిగమించడానికి ఒక అవకాశం మీ ముందుకు రాబోతుందని చెప్పుకోవాలి. ఉద్యోగ జీవితం కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. పై అధికారుల ప్రశంసలు ఈరోజు మీకు దక్కబోతున్నాయని చెప్పుకోవాలి. పెండింగ్లో ఉన్నటువంటి పనులను మీరు పూర్తి చేస్తారు. కానీ తోటి ఉద్యోగస్తుల్లో ఒకరు మిమ్మల్ని అవమానపరచడానికి ఒక కుట్ర పన్నే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త పడండి. ఎటువంటి అవకాశం వారికి ఇవ్వకూడదు. అంటే మీరు ఏ చిన్న పొరపాటు చేసినా కానీ వారికి అవకాశం ఇచ్చినట్లుగా అవుతుంది. కాబట్టి ఎటువంటి అవకాశం వారికి ఇచ్చినా సరే మీరు ఈ విధంగా బాధపడాల్సిన పరిస్థితులు అయితే వస్తాయి. కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్తలు అనేవి మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. kumbhrashi వ్యక్తులు అవసరం అనేది చెప్పుకోవాలి. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు గత కొద్ది కాలంగా నూతన వ్యాపారాలు పెట్టాలని ఆలోచన చేస్తున్నట్లయితే దానికి సంబంధించి డబ్బు సమకూరడం, లోన్లు శాంక్షన్ అవ్వడం ఇటువంటి పరిస్థితులు అయితే మీకు కనిపిస్తున్నాయి. కుంభరాశి వారు ఈ మధ్యకాలంలో ఏదైనా ఆర్థిక సమస్యతో మదనపడుతూ ఉన్నట్లయితే ఆ సమస్య నుండి బయటపడడానికి మీకు ఒక చక్కటి మార్గాన్ని ఆ భగవంతుడు చూపించబోతున్నాడు. కుంభరాశికి చెందినటువంటి స్త్రీలు మాత్రం పరాయి పురుషులకు సంబంధించినటువంటి కొన్ని వ్యవహారాల్లో మీరు అవమానాలు పడే అవకాశాలు ఉన్నాయి. నింద మోయాల్సి రావచ్చు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త అనేది మీకు చాలా అవసరమని చెప్పుకోవాలి. అలాగే ఎవరైనా సరే నూతనంగా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఒక అవకాశం మీ ముందుకు రాబోతుంది. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు ఈ విధంగా మిశ్రమంగా అయితే వీరికి కుంభరాశి వారికి కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు ఇలా గడవబోతుంది. అయితే ముఖ్యంగా దూర ప్రయాణాలు చేసేవారు అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం ఉంది కాబట్టి జాగ్రత్త పడండి. అలాగే మీరు ఓన్గా డ్రైవ్ చేసి వెళ్తున్నట్లయితే, అంటే మీ యొక్క ఓన్ వెహికల్ డ్రైవింగ్ చేస్తూ వెళ్తున్నట్లయితే కనుక ఎవరైనా అపరిచిత వ్యక్తులు నిర్మానుష్య ప్రదేశంలో మిమ్మల్ని లిఫ్ట్ అడిగినప్పుడు జాగ్రత్తగా వ్యవహరించాలి. చాకచక్యంతో నిర్ణయం తీసుకోండి. ఒకరికి సహాయం చేయడం మంచిదే, కానీ ఆ సహాయం మీకు కానీ మీ కుటుంబానికి కానీ కీడు చేయకూడదనే విషయాన్ని ఇక్కడ ఖచ్చితంగా కుంభరాశి వ్యక్తులు గుర్తించాలి. కుంభరాశి వారికి చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులకి సమయం చాలా అనుకూలంగా ఉంది. ఏకాగ్రతతో చదువుకుంటారు. పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్న వారు ఈరోజు మీరు ఏ ఎగ్జామినేషన్ కోసం అయితే సిద్ధపడుతున్నారో దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ని అయితే మీరు రిసీవ్ చేసుకుంటారు. అలాగే కుంభరాశి వారు ఈ మధ్య కాలంలో ఏదైనా పనిని ప్రారంభించలేకపోతున్నట్లయితే కనుక, పని మొదలుపెట్టి కూడా పూర్తి చేయలేకపోతున్నట్లయితే కనుక దానికి సంబంధించి మీరు ఖచ్చితంగా ఈరోజు ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని అయితే అందిపుచ్చుకుంటారు. ఆ పనిని మీరు మొదలు పెడతారు. అలాగే పూర్తి చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అదేవిధంగా కుంభరాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధనతో పాటు విష్ణు ఆరాధన మీకు మేలు చేస్తుంది. అలాగే హనుమాన్ చాలీసను పఠించండి, దుర్గాదేవి చాలీసను పఠించండి. మీకు తోచినంతలో మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే గనక అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. అలాగే పశుపక్షాదులకు తినడానికి ఆహారం, తాగడానికి నీరు అందించండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళి పాజిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. చూశారు కదండి ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.